స్టవ్ వెలిగించి ఈ దోశల పైన పెట్టిన తర్వాత ఇవి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇట్లా వేసినాం కదా, కొంచెం కొంచెం నీళ్ళు పోసి కొంచెం ఇలా జోరుగా ఇట్లా ఉండాలి. మరీ ఎక్కువ జోరు ఉండొద్దు, ఎక్కువ ఉండొద్దు. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నూనె ఇట్లా కొంచెం సేపు ఇలా మూత పెడితే కొంచెం మంచిగా కాగుతాయి. ఉదయమైనా సరే సాయంత్రం అయినా సరే పిల్లలకి ఈ స్నాక్స్ తినిపించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. బయటివి ఎక్కువ అడుగుతారు. ఉదయం టిఫిన్కైనా కొంతమంది తల్లులు పాలల్లో బిస్కెట్లు, బయటివి బోండాలు అవి కొనుక్కొచ్చి ఇచ్చి తినబెట్టి తోలిస్తారు స్కూల్కి. ఇలా ఇలా కొంచెం సేపు కష్టపడితే ఇలా చేసుకొని వాళ్ళ పిల్లలకి తినిపించినట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇలా చేసుకోవాలి అందరూ. అందుకోసమే నేను చూపిస్తున్నా, అందరు చేసుకోవాలి. ఏది ఈజీ, చాలా ఈజీ. మళ్ళీ మనము ఇది ఇది ఎక్కువ ఎక్కువ నానబెట్టుకున్న బియ్యం, అది జొన్నలు అవి ఎక్కువ నానబెట్టుకున్న మనకు కావాల్సినంతనే మనం మిక్సీకి వేసుకొని ఇంకా కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారి వేసుకోవచ్చు. 2 రోజులు 3 రోజులు కూడా చేసుకోవచ్చు. గుడ్ మార్నింగ్ అండి. నేను మీకు ఈరోజు క్యారెట్ దోశ చూపించాలనుకుంటున్నాను. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ దోశను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. ఈ దోశలో మనము ఎప్పుడు బియ్యం దోశ చేసుకుంటాము. ఈ బియ్యం కాకుండా జొన్నలు, బియ్యం బదులు జొన్నలతో చేసుకోవాలి. జొన్నలు నాకు 4 గ్లాసులు పోసుకుంటే నేను అంత పోయలే, తర్వాత మిగిలింది చేస్తున్నా నేను. జొన్నలు కొలతలు 4 గ్లాసుల జొన్నలకి 2 గ్లాసులు మినప్పప్పు, పెసరపప్పు, మనం కొర్రలు, రాగులు వేసుకోవచ్చు మనం. అట్లా అవి 2 గ్లాసులు, ఇవి 4 గ్లాసులు జొన్నలు వేసుకోవాలి. అలా వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. అయితే ఈ క్యారెట్ దోశలో క్యారెట్ బాగా ఒక 5-6 క్యారెట్లు తురుముకుని వేసిన, నేను ముందే వేసిన. క్యారెట్ తురుముకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, కొంచెం కారం, ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకొని మిల్లెట్ దోశ రెడీ. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందరూ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చేసి చూపించిన. క్యారెట్ ఎక్కువ వేయడం వల్ల వాళ్ళకి తినరు కాబట్టి క్యారెట్ మూక ఒకటి ఇచ్చినా కూడా వాళ్ళు తినరు. దీంట్లో వేస్తే వాళ్ళకు తెలియకుండా తింటారు. పచ్చిమిరపకాయలైనా పాలకూర అయినా వేసుకోవచ్చు, కొంచెము కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ కనిపించేటట్టు వేస్తే తినరు. కాబట్టి వీళ్ళకు ఇలా చేయడం వల్ల వాళ్ళకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. పిల్లలకి రక్తహీనత ఉండదు, హాస్పిటల్కి పోయేది తక్కువ ఉంటుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళకి జ్వరాలు ఏంటివి రావు, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందరూ చేసుకోవాలి, పిల్లలకు తినిపించాలి. స్నాక్స్ చేయాలి, సాయంత్రం అయినా సరే ఉదయం అయినా సరే చేసి పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.